ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా ఏలూరు తూర్పు వీధిలోని నగరపాలక ఉన్నత పాఠశాలలో యోగా దినోత్సవం పురస్కరించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు EDEO Abraham B Somasekhar, additional project coordinator Samartha Shiksha, Eluru school HM Haribabu మరియు ఇతర అధ్యాపకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు బి సోమశేఖరరావు అండి. నేను అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్, సమగ్ర శిక్ష, ఏలూరు జిల్లాకి పనిచేస్తున్నాను. అందరికీ కూడా 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనం 10వ ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకుంటున్నాము. దీంట్లో మనకి ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే yoga for self and yoga for society. అంటే మీకు మీరుగా యోగా కార్యక్రమాన్ని నిర్వహించడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా వీరికి దాని యొక్క ప్రాధాన్యతని, ప్రాముఖ్యతని తెలియజేస్తూ అందరూ కూడా, సమాజంలో అందరూ కూడా మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉండేటందుకు యోగా అనేటువంటిది ఎంతో దోహదపడుతుంది. ఇది యోగా అనేటువంటిది మనకి ప్రాచీన ఋషుల నుంచి వచ్చినటువంటి సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని మరి అంతర్జాతీయంగా తీసుకెళ్ళినటువంటి మన గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ మోడీ గారు, నరేంద్ర మోడీ గారు మరి అంతర్జాతీయంగా దీనికి ఒక గుర్తింపు తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు ఒకే సమయంలో కొన్ని కోట్ల మంది ఈ యొక్క యోగా డేని జరుపుకోవటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే జేసీ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని విద్యాలయాల్లో కూడా ఈ యొక్క యోగా డే కార్యక్రమాలు జరుపుకోవాల్సిందిగా మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ జరుపుతున్నారు అన్ని చోట్ల. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే యోగా అనేటువంటి దానివలన అంటే మనకి బాహ్యంగా మనం శౌచం పాటిస్తూ ఉంటాం, అంటే మనం శుభ్రం చేసుకుంటూ ఉంటాం. కానీ అంతఃకరణంగా లోపల ఎన్నో అవయవాలు ఉంటాయి, వాటన్నిటికీ కూడా బాగా పనిచేసే విధంగా చేసుకుంటానికి యోగా అనేటువంటిది ఎంతో ఇంపార్టెంట్. అలాగే ప్రస్తుత సమాజంలో చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి, ఒడిదుడుకులు కలిగి ఉంటున్నారు. ప్రతి ఒక్కళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది. అటువంటి ఒత్తిడి నుంచి బయటపడాలంటే యోగా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యోగా అనేటువంటిది పూర్తిగా అభ్యసించి వాళ్ళు జీవితంలో ఈ యోగా కార్యక్రమాలను చేపట్టడం ద్వారా వారి విజయవంతం సాధించాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు నా నమస్కారం తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. Thank you. Thank you.